అగ్రదేశం అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు కాకరేపుతున్నాయి. పెన్సిల్వేనియా కాల్పుల ఘటనతో బిందాస్గా ఉన్న డొనాల్డ్ ట్రంప్కు ఇప్పుడు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. అధ్యక్ష ఎన్నికల పోటీ నుంచి తప్పుకొని బైడెన్ మొదటి షాక్ ఇచ్చాడు. తాను కమలా హ్యారిస్కు మద్దతిస్తున్నట్లుగా ప్రకటించి రెండో షాక్ ఇచ్చాడు. దూకుడుతో వారంలోనే 20 కోట్ల డాలర్ల విరాళాలను సేకరించి కమలా హారిస్ ట్రంప్కు గుక్క తిప్పుకోనీయడం లేదు. తాజాగా 1,70,000 మంది డెమోక్రటిక్ పార్టీ సభ్యత్వం తీసుకోవడం రిపబ్లికన్లకు సెగలు పుట్టిస్తోంది. దీంతో ఎన్నికల్లో హ్యారిస్పై ట్రంప్ గెలవడం అంత సులువు కాదంటున్నారు. ఇంతకు అమెరికాలో ఎవరు గెలుస్తారు? ఎవరు గెలిస్తే భారత్కు ప్రయోజనం ఉంటుంది? భారత్ విషయంలో ఇరు పార్టీలు ఎలా వ్యవహరించనున్నాయి? Watch the story.
ట్రంప్కు kamala harris షాకిస్తున్నారా? యుఎస్లో ఎవరు గెలిస్తే భారత్కు మేలు? ఢిల్లీతో ఫ్రెండ్షిప్ యుఎస్కు ఎందుకు అవసరం? అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అధికార పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్ను డెమోక్రాట్లు ఖరారు చేశారు. పోల్ సర్వేలో ఉపాధ్యక్షురాలు దూసుకువెళ్తున్నారు. రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి దిమ్మ తిరిగే షాకిస్తున్నారు. పెన్సిల్వేనియాలోని సభలో ట్రంప్పై హత్యాయత్నం ఘటనతో అమెరికన్లకు ఆయన హీరోగా మారిపోయారు. ట్రంప్ గెలుపుకు ఢోకా లేదని రిపబ్లికన్లు భావించారు. అప్పటి వరకు ట్రంప్ను వ్యతిరేకించిన వారు సైతం ఆయనకు అనుకూలంగా మారారు. అదే సమయంలో బైడెన్ను ఓడించేందుకు అస్త్రశస్త్రాలను రిపబ్లికన్లు సిద్ధం చేశారు. ప్రధానంగా ఆయన వయస్సు, మతిమరుపు వంటి అంశాలను ఆధారంగా చేసుకుని ట్రంప్ విమర్శలు చేసేలా వ్యూహాలను సిద్ధం చేశారు. కానీ ఉన్నట్టుండి బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. దీంతో రిపబ్లికన్లు షాకు గురయ్యారు. ఆ తర్వాత తన మద్దతు కమలా హ్యారిస్కు ఇస్తున్నట్టు బైడెన్ ప్రకటించడాన్ని ట్రంప్ సైతం ఊహించలేకపోయారు. అయితే కమలా హ్యారిస్ను ఓడించడం బైడెన్ కంటే మరీ ఈజీ అని ట్రంప్ చెప్పుకొచ్చారు. కానీ అది అనుకున్నంత ఈజీ కాదని తాజా పరిణామాలు చెప్తున్నాయి. ఓ రకంగా చెప్పాలంటే కమలా హారిస్ ట్రంప్లో భయం పుట్టించినట్టు రాజకీయ విశ్లేషణలు వెలువడుతున్నాయి. కమలా హ్యారిస్ను ఓడించడానికి ఇప్పుడు రిపబ్లికన్ల వద్ద, ట్రంప్ వద్ద ఎలాంటి వ్యూహాలు లేవని తెలుస్తోంది. కమలా హ్యారిస్ను తమ అభ్యర్థిగా ఆమోదించి రిపబ్లికన్లను డెమోక్రాట్లు ఉండేలు దెబ్బకొట్టారు. అయితే అదే సమయంలో kamala harris సైతం దూకుడు పెంచారు. ఆమె వారం రోజుల్లోనే ఏకంగా 20 కోట్ల డాలర్ల విరాళాలను సేకరించారు. ఇందులో 60% కొత్త దాతలే విరాళాలు ఇచ్చినట్టు డెమోక్రాట్లు వెల్లడించారు. అంటే చాలామంది తటస్థ ఓటర్లు కూడా ఇప్పుడు కమలా హారిస్ వైపు మొగ్గు చూపుతున్నారని ఈ విషయం స్పష్టం చేస్తోంది. నిజానికి జూన్ చివరి వరకు ట్రంప్ సేకరించిన విరాళాలు 28 కోట్ల 49 లక్షల డాలర్లు. అప్పటి వరకు బైడెన్ సైతం 24 కోట్ల డాలర్లను సేకరించారు. అయితే విరాళాల విషయంలో వారం రోజుల్లోనే ట్రంప్కు kamala harris చేరువయ్యారు. అంతేకాదు, డెమోక్రాట్ల సభ్యత్వాన్ని 1,70,000 మంది స్వచ్ఛందంగా తీసుకున్నారు. అదే సమయంలో డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్కు అవసరమైన మెజారిటీని డెలిగేట్ల నుంచి మద్దతును kamala harris పొందారు. ఇక ఆగస్టు 19న జరిగే డెమోక్రటిక్ సభలో kamala harris అభ్యర్థిత్వాన్ని ఆమోదించడం లాంఛనంగా మారింది. మరోవైపు అమెరికన్ ఓటర్లను ఆకర్షించేందుకు kamala harris తీవ్రంగా యత్నిస్తున్నారు. ట్రంప్ను ఓడించేందుకు జాతిని ఏకం చేస్తామంటూ kamala harris తెలిపారు. ఆమె ప్రధానంగా యువతను ఆకట్టుకునేందుకు యత్నిస్తున్నారు. తాజాగా సోషల్ మీడియా వేదిక టిక్ టాక్లోకి kamala harris చేరారు. ఇప్పుడు రీల్స్ వీడియోస్తో యూత్ని ఆకర్షిస్తున్నారు. టిక్ టాక్లో ఆమెకు ఫాలోవర్లు భారీగా పెరుగుతున్నారు. అయితే జూలై 23న kamala harris కంటే ట్రంప్ 2 పాయింట్లు ఆధిక్యంలో ఉన్నట్టు రాయిటర్స్ పోల్ సర్వే వెల్లడించింది. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కమలా హ్యారిస్ను తమ అభ్యర్థిగా డెమోక్రాట్లు ప్రకటించిన తర్వాత ట్రంప్ను ఆమె వెనక్కి తోశారు. ఇప్పుడు ట్రంప్ కంటే కమలా హ్యారిసే 2 పాయింట్లు ఆధిక్యంలో ఉన్నట్టు న్యూయార్క్ టైమ్స్ ప్రకటించిన సర్వే తాజాగా వెల్లడించింది. ప్రధానంగా శ్వేతజాతీయేతర ఓటర్లు kamala harris వైపు మొగ్గు చూపుతున్నట్టు సర్వేలు వెల్లడిస్తున్నాయి. మొత్తంగా ట్రంప్కు ఏకపక్షంగా విజయం వరిస్తుందని భావించిన పరిణామాలు కాస్త పూర్తిగా టర్న్ అయ్యాయి. కమలా హ్యారిస్ను ఓడించడం అంత సులువు కాదని ఇప్పుడు ట్రంప్ శిబిరానికి తెలిసొచ్చింది. నవంబర్ 5న జరిగే ఎన్నికల్లో ఫైట్ టఫ్గా ఉంటుందని తెలుస్తోంది. ఇప్పుడు ఇరువురు అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్టుగా పోరాటం చేస్తున్నారు. ఎన్నికలకు మరో 100 రోజుల గడువుంది. ఈ నేపథ్యంలో అధ్యక్ష ఎన్నికల్లో గెలుపు ఎవరు సాధిస్తారో అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదే ప్రశ్న మనల్ని భారత్ వైపునకు తీసుకొస్తోంది. అసలు ఎవరు గెలిస్తే భారత్కు ప్రయోజనం కలుగుతుంది అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ ఆధ్వర్యంలోని అమెరికా సర్కార్ చైనా విషయంలో భారత్తో స్నేహానికి తీవ్రంగా ప్రయత్నించింది. కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం భారత్కు అనుకూలంగా ఉంటుందా? అమెరికా అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికల్లో పాల్గొంటున్న అభ్యర్థులకు భారతీయ మూలాలు ఉన్నాయి. వారు గెలిస్తే భారత్తో సత్సంబంధాల్లో మార్పులు ఉండకపోవచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కానీ భారత్ అమెరికా సంబంధాలు మరింతగా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయని మరికొందరు వాదిస్తున్నారు. అయితే భారతీయ మూలాలు ఉన్న అభ్యర్థుల కంటే రోజురోజు ప్రపంచానికి ప్రమాదకరంగా మారుతున్న చైనాను ఎదుర్కొనే విషయంలోనే ద్వైపాక్షికంగా ఇరు దేశాలు సన్నిహిత సంబంధాలను కొనసాగించనున్నట్టు నిపుణులు విశ్లేషిస్తున్నారు. నిజానికి ప్రస్తుతం అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్కు భారత్తో అనుబంధం ఉంది. తమిళనాడుకు చెందిన శ్యామలా గోపాలన్ కూతురే కమలాదేవి హ్యారిస్. ఆమె తల్లిది తమిళనాడులోని తులసేంద్రపురం. ఇంతకుముందు ఇళ్లకే పరిమితమైన మహిళలు ఇప్పుడు ప్రపంచ నంబర్ 1 దేశంలో టాప్ స్థాయికి పోటీ పడేలా kamala harris ఎదగటం తమకు గర్వకారణమని తులసేంద్రపురం గ్రామస్తులు చెప్తున్నారు.
kamala harris అప్పుడప్పుడు తల్లితో కలిసి తమిళనాడుకు వచ్చేది. అయితే అమెరికా ఉపాధ్యక్షురాలైన తర్వాత ఆమె ఎప్పుడూ తమ గ్రామాన్ని సందర్శించలేదని అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఆమె ఉపాధ్యక్షురాలు అయిన సమయంలో తమిళనాడులో పలుచోట్ల సంబరాలు జరుపుకున్నారు. Trump running mate JD Vance భార్య ఉషా చిలుకూరి వాన్స్ కూడా భారతీయ సంతతికి చెందిన తెలుగు మహిళ. జేడీ వాన్స్ ప్రఖ్యాత విద్యావేత్తల కుటుంబానికి చెందినవాడు. వీరే కాకుండా పలువురు సెనేటర్లు, కాంగ్రెస్ ప్రతినిధులు, భారతీయ సంతతికి చెందిన నాయకులు అమెరికాలో ఉన్నారు. నిజానికి అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలిచినా, kamala harris గెలిచినా భారత్కు అమెరికా మద్దతు విషయంలో అధ్యక్షుల విధానం మారకపోవచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. భారత్కు అమెరికాతో ప్రయోజనాలుంటాయి తప్ప ప్రతికూలాలు ఉండకపోవచ్చని చెప్తున్నారు. ఢిల్లీలో సంబంధాలకు ప్రస్తుతం రెండు పార్టీలు అనుకూలంగా చూస్తున్నాయి. అధ్యక్షుడు బైడెన్, అంతకుముందు పదవిలో ఉన్న ట్రంప్ ఇరువురు నాయకులు ఆసియాలోని చైనాను సవాల్ చేశారు. అదే సమయంలో రష్యా ఆయుధాలపై భారత్ ఆధారపడటాన్ని తగ్గించేందుకు అమెరికా అధ్యక్షులు యత్నించారు. తమ ఆయుధాలను అందించేందుకు తలుపులు తెరిచారు. అయితే అమెరికా విషయంలో భారత్ ఆచితూచి అడుగులు వేస్తోంది. మోడీ ప్రభుత్వం ట్రంప్తోనూ బైడెన్తోనూ అనుకూలంగానే వ్యవహరించింది. అలానే రష్యాను మాత్రం భారత్ దూరం చేసుకోలేదు. ఇరు దేశాలతో సంబంధాలను కొనసాగిస్తోంది. ఉక్రెయిన్ వంటి క్లిష్టమైన సంఘర్షణల విషయంలో మాత్రం తటస్థ వైఖరిని ఢిల్లీ అనుసరిస్తోంది. ఏ విషయంలో పశ్చిమ దేశాలతో పాటు అమెరికా విమర్శలు గుప్పించినా భారత్తో సంబంధాలను తెంచుకునేందుకు మాత్రం ఇష్టపడలేదు. నిజానికి ప్రపంచ దేశాలకు భారత్ కొత్త మార్కెట్గా ఆవిష్కృతమైంది. ఈ నేపథ్యంలో అమెరికాలో ఎవరు గెలిచినా భారత్పై పెద్దగా ప్రభావం ఉండే అవకాశం లేదు. అయితే భారత్తో సత్సంబంధాలు ఢిల్లీ కంటే వాషింగ్టన్కే ఎక్కువ అవసరం. ఎందుకంటే అమెరికాకు కంట్లో నలుసుగా చైనా మారింది. దీంతో పూర్తిగా చైనాపైనే అమెరికా దృష్టి కేంద్రీకరించింది. ఏ తైవానో ఫిలిప్పైన్స్తోనో యుద్ధం వస్తే డ్రాగన్ను ఓడించేందుకు భారత్ మద్దతు అవసరం. అందుకు కారణం ఆసియాలో చైనాను ఎదురించగల ఒకే శక్తివంతమైన దేశం భారతే.